pawankalyan గారి ఆవిర్భావ సభ janasena party జరగబోతుంది. గెలిచిన తర్వాత మొదటి సభ, మీ అభిప్రాయం ఏంటి దాని మీద?
సభ గ్రాండ్గా జరుగుతుందని అనుకుంటున్నాను. సక్సెస్ అవుతుంది. అందుట్లో గెలిచిన తర్వాత కదా చాలామంది ఇదిలో ఉన్నారు, ఫ్యాన్స్ కూడా చాలా జోష్లో ఉన్నారు.
అంటే పిఠాపురంలో ప్రస్తుతం ఒక కాంట్రవర్సీ ఏంటంటే VARMA గారికి అన్యాయం జరిగింది, నాగబాబు గారికి న్యాయం చేశారు, ఇది ఎంతవరకు కరెక్ట్?
అంటే కొన్ని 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 కావాలంటే కొన్ని వదులుకోవాలి. ఆ సిచ్యువేషన్లో ఏంటంటే VARMA గారికి న్యాయం జరుగుతుంది నాకు తెలిసి. ఈ 5 సంవత్సరాల్లో ఆయన కొంచెం కంగారు పడకుండా ఉంటే బెటర్ అని నేను అనుకుంటున్నాను. అది
అంటే pawankalyan గారి మీద ఉన్నటువంటి నమ్మకం జనం కోల్పోయారు. సో అందుకని pawankalyan గారు కూడా ఒక సభ పెడితే జనాల్ని తరలిస్తున్నారు అనేటువంటి మాట మాట్లాడుతున్నారు వైసీపీ. అంటే pawankalyan గారు సభ పెడితే జనాలు రప్పి మభ్య పెట్టాలా?
లేదు, అవసరం లేదు, జనాలు ఆటోమేటిక్గా వస్తారు. ఈ సభ ఇంకా గ్రాండ్గా జరుగుతుందని అనుకుంటున్నాను. పోయిన సభల కంటే ఇప్పుడు గ్రాండ్గా జరుగుతుంది. మేబీ తరలించాల్సిన అవసరం లేదు, వస్తారు, ఆటోమేటిక్గా వస్తారు, స్వచ్ఛందంగా వస్తారు.
స్వచ్ఛందంగా వస్తారా? ఇప్పుడు అంటే జగన్ గారు అసెంబ్లీకి రాకపోవడానికి గల కారణాలు ఏముంటాయి అనుకుంటున్నారు?
కారణాలంటే ఆయన ఇదేదో ప్రతిపక్షం ఏదో అడుగుతున్నాడు కదా, దానివల్ల రావట్లేదని అనుకుంటున్నాను నేనైతే.
అంటే 11 సీట్లతో ప్రతిపక్షం రాదు కదా, 18 సీట్లు పైన ఉంటే ప్రతిపక్షం వస్తుంది అనేది.
అంటే వస్తుంది. అలా చూసుకుంటే ప్రతిపక్షం ఇవ్వకూడదు. కానీ ఇక్కడ ఏంటంటే కూటమి 3 పార్టీలు ఉన్నాయి కదా, 3 పార్టీలు అలయన్స్లో ఉన్నప్పుడు దానికి ఇవ్వాల్సిందే, తప్పదు. దాన్ని మాత్రం మనం ఒప్పుకోవాలి. ఎందుకంటే వీళ్ళు కూడా వాళ్ళ ప్రతిపక్షంగానే కేర్ చేస్తున్నప్పుడు ఎందుకు ఇవ్వకూడదు, ఇదైతే కొంచెం ఆలోచించాలి.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు నీకుండే 23 సీట్లలో నేను ఒక 3 లాగేసుకుంటే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని చెప్పేసి అప్పుడు ఆయనే అన్నాడు. సో ఇప్పుడు ఎలా మరి 11 సీట్లతో ప్రతిపక్ష హోదా అడుగుతున్నారంటారు?
అప్పుడంటే రెండే రెండు పార్టీలు ఉన్నాయి. జనసేనకు ఒక సీట్ ఉంది, జనసేనకు ఒక సీట్ ఉంది. ఇప్పుడే అప్పుడు రెండే రెండు పార్టీలు, ఒకటి టీడీపీ, 2 వైసీపీ. సో అప్పుడు రాజ్యాంగ పరంగా అయితే అది లేదు. ఇప్పుడైతే ఇవ్వాల్సిందే, ఎందుకంటే వీళ్ళు అలయన్స్లో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. ఇస్తేనే కొంచెం బెటర్గా ఉంటుంది. ఎందుకంటే కొంచెం ప్రశ్నించే వాళ్ళు కూడా ఉండాలి కదా. ఈ 5 సంవత్సరాలు ప్రశ్నించే వాళ్ళు ఉంటేనే కొంచెం సాగుతుందని నేను అనుకుంటున్నాను.